హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నా వీడియోలో బియ్యం పిండి వడియాలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఇది మా అమ్మకి ప్రిపేర్ చేశారండి. దీనికోసం అయితే ముందుగా మనం బియ్యం పిండి తీసుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసి ఉండలు లేకుండా బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. పల్లెటూరులు అంటేనే మనకు బయట కట్టెల పొయ్యిలు ఉంటాయి, దాని మీద ప్రిపేర్ చేసుకుంటారు అని చక్క. దీనికోసం అయితే ఎసరు పెట్టుకొని దీంట్లోకి కొద్దిగా నువ్వులు, జీలకర్ర వేసుకోవాలి. ఇది బాగా మరిగించుకోవాలండి. మరిగించుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్న ఈ బియ్య పిండిని ఇంకోసారి ఇలా కలుపుకొని కొంచెం కొంచెంగాను అందులో వేసుకొని బాగా కలుపుకోవాలండి, ఉండలు లేకుండా. పచ్చిమిర్చిని బాగా గ్రైండ్ చేసి అందులో పిప్పిని వేరు చేసి జస్ట్ వాటర్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. మధ్య మధ్యన కలుపుతూ ఉండాలి, లేకుంటే ఇది అడుగంటి పోతుందండి. దీంట్లోకి ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది బాయిల్ అయిన తర్వాత దీన్ని వేరే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ముందుగా ఒక క్లాత్ని బాగా తడిపి ఒక మంచం మీద ఇలా పరుచుకొని స్పూన్ ఇలా వేసుకోవటమేనండి. ఇది స్ప్రెడ్ చేయని అవసరం లేదు, అదే స్ప్రెడ్ అయిపోతుంది. ఇవి ఎండడానికి సుమారుగా 2 రోజులు పడుతుందండి. అలాగా అదే పని దీనిగా క్లాత్లో తీసేయకూడదు, అలా అయితే క్లాత్ కూడా చిరిగిపోద్ది. ఇలా కొంచెం వాటర్ తీసుకొని ఆ క్లాత్ని దాంట్లో ముంచి అలా అయితే సింపుల్గా బ్రేక్ అవ్వకుండా చాలా చక్కగా వస్తాయండి. చూడండి ఇక్కడ ఎంత చక్కగా తీస్తుందో మా పాప, మా అమ్మమ్మ. చాలా సింపుల్గా అయిపోతుంది, కష్టపడక్కర్లేదు. వీటిని చక్కగా ఆయిల్ బాగా మరిగినప్పుడే ఫ్రై చేసుకోవాలండి, లేదంటే అవి కలర్ రాదు, చాలా పొంగవు కూడా. ఇది స్నాక్కి చాలా బాగుంటుందండి. ఈవినింగ్ స్నాక్కి పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీరు ఒకసారి ట్రై చేయండి సింపుల్ మెథడ్లో. Thanks for watching.